రాజును చంపడానికి ఇచ్ఛాధారి నాగిని రాజభవనం ప్రధాన ద్వారంలోకి ప్రవేశించినప్పుడు ఆమె ఆశ్చర్యపోయింది. ద్వారం నుండి లోపలికి వెళ్లే మార్గంలో అందమైన వివిధ రకాల సుగంధ పుష్పాలు నేలపై పెద్ద మొత్తంలో అలంకరించబడి ఉన్నాయి. ఆ పుష్పాల స్పర్శకు, వాటి సుగంధానికి ముగ్ధురాలైన నాగిని ముందుకు సాగుతూ ఆలోచించసాగింది. నేను రాజు యొక్క మరణ తేదీని ముందుగానే తెలియజేశాను. కఠినమైన భద్రతతో ఎక్కువ మంది సైనికులు తమ ఆయుధాలతో ప్రతి మూలలో కాపలాగా నిలబడి ఉంటారని అనుకున్నాను. కానీ ఇక్కడ ఒక్క సైనికుడు కనిపించడం లేదేమిటి అని అనుకుంటుంది. ఈ సందేహంతో ఉన్న నాగిని కొంచెం ముందుకు వెళ్ళగా దారి ఇరువైపులా కూర్చుని ఉన్న చిన్న చిన్న అమాయక పిల్లలు చిన్న చిన్న పసి సర్పాలకు పాలును పోస్తూ వాటి ఆకలి తీరుస్తూ ఉన్నారు. మరియు ఇచ్ఛాధారి నాగిని ఆయన ఆ స్త్రీ సర్పం పిల్లలు ఆ చిన్ని సర్పాలతో ఆడుకుంటున్న దృశ్యాన్ని చూసింది. ఇదంతా చూసిన నాగిని హృదయం మెల్లమెల్లగా కరగడం ప్రారంభించింది. ఆమె క్రోధం క్షణకాలం ప్రేమగా మారింది. కానీ అప్పుడే ఆమెకు తన ప్రతిజ్ఞ గుర్తుకొచ్చింది. తన భర్త మరణ దృశ్యం కళ్ళ ముందు మెదిలింది. నాగిని కోపంతో బొసలు కొడుతూ ముందుకు కదిలింది. రాజభవనం లోపల రాజు గది వెలుపల వరకు చేరుకున్న నాగిని రాణి చేతులు జోడించి సర్పదేవుని పూజలో మునిగిపోయి ఉన్న దృశ్యాన్ని చూసింది. నాగిని రాకను పసిగట్టిన రాణి చేతులతో నమస్కరించి ఆమె ముందు నిలబడి కన్నీటితో ఇలా వేడుకుంది. ఓ నాగదేవి, మీకు స్వాగతం. ఇక్కడికి రావడంలో మీకు ఎలాంటి ఇబ్బంది కలగలేదని ఆశిస్తున్నాను. ఓ సర్పదేవత, నీవు ఏ ఉద్దేశంతో వచ్చావో నాకు తెలుసు. నా భర్తకు తెలియకుండా జరిగిన ఆ అపరాధ సంఘటన పెద్ద నేరమే. కాబట్టి నీవు అతన్ని చంపకుండా నేను ఆపలేను. కాని నీవు నా భర్త ప్రాణం తీసే ముందు దయచేసి నన్ను మొదట కాటు వేసి చంపు. నేను పతివ్రత ధర్మం ఆచరిస్తున్న భార్యను. నా భర్తకు హాని జరగడాన్ని నేను బ్రతికి ఉండగా చూడలేను అని చెబుతుంది. ఈ కథ వివరించిన దైత్య దంబికాసురుడు రాజా విక్రమాదిత్యుని వైపు తిరిగా, విక్రమాదిత్య, చెప్పు, ఆ ఇచ్ఛాధారి నాగిని తన చనిపోయిన భర్త కోసం చేసిన ప్రతిజ్ఞను నెరవేరుస్తుందా అని అడిగాడు. మిత్రులారా, కథ ముందుకు వెళ్లే ముందు ఈ ప్రశ్న మీ అందరికీ కూడా, నాగిని తన వాగ్దానాన్ని నెరవేరుస్తుందా? మీ సమాధానం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దంబికాసురుడి ప్రశ్నకు సమాధానమిస్తూ రాజా విక్రమాదిత్యుడు ఇలా అన్నాడు. ఓ దుష్ట రాక్షస, ఆ ఇచ్ఛాధారి నాగిని రాజును చంపలేదు. రాజభవనంలోకి ప్రవేశించినప్పుడు సుగంధ పుష్పాల స్వాగతం, చిన్న పిల్లలు సర్పపిల్లలకు పాలు అర్పిస్తున్న దృశ్యం చూసి ఆమె హృదయం కరిగిపోయింది. రాణి తన భర్త పట్ల చూపిన అచంచల భక్తిని చూసిన తర్వాత ఆమె మిగిలిన కోపం కూడా కరిగిపోయింది. అన్నింటికంటే ఆమె కూడా స్త్రీనే కదా. భర్త పట్ల rani bhakti ఆమె హృదయాన్ని కరిగించింది. తన చనిపోయిన భర్తపై చేసిన ప్రతిజ్ఞను నెరవేర్చలేక ఆ నాగిని తన సమీపంలో గల హోమకుండంలోకి దూకి తన ప్రాణాలను అర్పిస్తుంది. ఇప్పుడు ఆమె బ్రతికి లేదు కాబట్టి ఆమె ప్రతిజ్ఞను నెరవేర్చవలసిన అవసరం లేదు అని సమాధానం ఇస్తాడు. విక్రమాదిత్యుడి సమాధానం విన్న దంబికాసురుడు నిరాశతో, నీవు చెప్పింది నిజమే, నీవు నిజంగా తెలివైన వాడివి అన్నాడు. అయినా పర్వాలేదు, నాకు ఇంకా 4 ప్రశ్నలు మిగిలి ఉన్నాయే అని అంటాడు. విక్రమాదిత్యుడు మిగిలిన 4 ప్రశ్నలలో ఏ ప్రశ్నకైనా సమాధానం చెప్పలేకపోతాడేమోనన్న ఆశతో దంభికాసురుడు తదుపరి ప్రశ్నను చెప్పడం ప్రారంభిస్తాడు. విను రాజా అని దంభికాసురుడు తన నాల్గవ ప్రహేళికను చెప్పడం ప్రారంభించాడు.